ఈరోజు తంగళ్లపల్లి మండలం అంకుసాపురం, పద్మానగరు, బదనపల్లి వివిధ గ్రామాలలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి బూత్లో బూత్ అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ వెలిచాల రాజేందర్రావు గారి గెలుపు కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులను స్వాగతం తెలుపుతూ మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దామని చెప్పి ప్రజలందరూ ఈరోజు కంకణబద్దులై కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి బూత్లో అందరినీ కలిసే విధంగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. గత రోజుల క్రితం మీరు కొన్ని విషయాలు తెలుసుకున్నట్టుంటే సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు గమనించాల్సిన అంశం ఏంటంటే, కేటీ రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంత అహంకారంతో ఈ ప్రాంతంలో పాలన కొనసాగించిండో, రాష్ట్రంలో ఎంత దుబారా ఖర్చుతో ప్రజలందరినీ ఆగమాగం చేసిండో మీరు గమనించాల్సిందే. ఈరోజు తన పరిస్థితి చూస్తుంటే నేను సిరిసిల్ల మార్కెట్లో కావచ్చు, గల్లీలలో తిరుగుతూ ఉంటే నేను మీ ఎమ్మెల్యేనమ్మా అని చెప్పుకునే పరిస్థితి వచ్చిందనంటే ఈరోజు బీఆర్ఎస్ నాయకుల పనితీరు ఎలా ఉందని ఒకసారి అర్థం చేసుకోవాలి. అలాగే ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని నడిపిస్తూ ఉన్నాం, లేకపోతే దేవుడి పేరు మీద రాజకీయం చేస్తూ ఉన్నాం చెప్పుకుంటూ తిరుగుతూ ఈరోజు దేవుడి పేరు మీద ఓట్లు దండుకోవాలని చూస్తూ ఉన్నారు తప్ప ఈ ప్రాంతానికి ఏం చేసింది లేదు. బండి సంజయ్ గారు ఎంపీగా గెలిచి కూడా కనీసం ఊళ్ళోకి వచ్చి ఒకరి పేరు పెట్టి పిలిచి మీ ఊరికి నేను ఇది చేసిన అని చెప్పుకునే స్థితి కూడా లేదు. కాబట్టి దయచేసి 9 ఏళ్ళు రాష్ట్రంలో అటు కేంద్రంలో అధికారంలో ఉండి రాష్ట్రాన్ని సర్వం దోసుకున్న నాయకులను తరిమికొట్టే విధంగా తీర్పు ఇవ్వాలని చెప్పి తంగళ్లపల్లి మండల ప్రజలను ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. వెలిచాల రాజేంద్రరావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్, జై.